రమణ మహర్షి జీవిత చరిత్రని ఆత్మసాక్షాత్కారం పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని నేను పఠిస్తూ ఉన్నాను. రెండవ అధ్యాయం వచ్చి రచయిత గారు మొట్టమొదట ఒక చిన్న రచయిత యొక్క కొటేషన్ను చెప్పారు. ఏ సంకటమైనా సుఖాంతమవుతుందనే మా నమ్మకం. అంటే ఎవరికి ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా కూడా సుఖం అనేది ఉంటుంది. అంటే ప్రకృతి ద్వంద్వము అనే మాటను అతడు చెప్తున్నారు. తిరుచుళి, ఇది మధురకు ముప్పై మైళ్ళ దూరంలో ఉంది. ఆ ఊరికి అంతకన్నా దగ్గర రైల్వే స్టేషన్ విరుదునగర్, పద్దెనిమిది మైళ్ళ దూరం. అందువల్ల దేశాటన చేసేవారు కానీ రాజకీయ నాయకులు కానీ దాని జోలికి పోరు. అక్కడ ఎన్నో శతాబ్దాల క్రితం నిర్మించిన దేవాలయం ఉంది. ఆ స్వామిని సుందరమూర్తి, మాణిక్యవాచకర్ అనే శివభక్తులు స్తుతించారు. రామనాథపురం జిల్లాలోని సేతుపతి ఎస్టేట్లో ఒక తాలూకా కేంద్రం అది. అక్కడ కొన్ని ప్రభుత్వ కార్యాలయాలున్నాయి. కొన్ని దశాబ్దాల వెనుకకు అంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదికి పోయి తిరుచుళిని దర్శిద్దాం. ఐదు వందల కడపగల చిన్న పట్టణమనో పెద్ద గ్రామమనో దానిని వర్ణించవచ్చు. అక్కడ సుందరమయ్యర్ అని ఆయన ఇంటిని గమనిద్దాం. ఆయన చిన్న ప్లీడర్, మునసబు కచేరీలో పనిచేసుకుంటుంటాడు. ఆయనకు చాలామంది క్లయింట్లున్నారు. వారి వ్యవహారాలతో ఆయన ఉదయపు వేళ ఎంతో హడావిడిగా ఉంటారు. అంతేకాకుండా ఆయన ఇల్లు ఒక సత్రం వంటిది. ఆయనతో పని ఉండి వచ్చేవారు, వారి స్నేహితులు అందరూ అతిథులే. ఆ ఊరికి కొత్తగా బదిలీ అయి వచ్చిన అధికారులకు వాళ్ళ వాళ్ళ ఇల్లు దొరికేదాకా ఆయన ఇల్లు ఆశ్రయం అవుతుంది. ఆయన ఎంతో సహృదయుడు అవడం వలన ఎందరో ఆయన సహాయాన్ని అర్థించి పొందుతూ ఉంటారు. ఆ కారణాల వలన ఆయనకు మంచి పరపతే ఉంది. ఆ ప్రాంతాలలోని దొంగలకు కూడా ఆయన మంచితనం పట్ల గౌరవం ఉంది. ఆయన వెళ్ళే బండికి ఏ విధమైన ఆటంకాన్ని కలిగించరు. మొత్తానికి ఆయన ఆ గ్రామ పెద్ద అనవచ్చు. ఆయన సంపద కానీ సంఘంలోని గౌరవం కానీ మనకు అంత ప్రధానం కావు. ధార్మిక తాత్విక రంగాలలో ఆయన గొప్పతనం, ప్రాభవం తెలుసుకుందాం. ఆయన స్వయం కృషితో పైకి వచ్చారు. గ్రామకరణం వద్ద గుమాస్తాగా నెలకు రెండు రూపాయల వేతనంతో తన పన్నెండవ ఏట జీవితాన్ని ప్రారంభించారు. ఆ ఉద్యోగాన్ని వదులుకొని నికరమైన ఆదాయం అంటూ ఉండని అర్జీలు వ్రాసిపెట్టే వృత్తిని చేపట్టారు. క్రమేపీ ప్లీడరుగా స్థిరపడ్డారు. ఆయన ఫోటోను చూస్తేనే తెలుస్తుంది ఆయన స్వభావం గురించి. ఆయనలో దృఢత్వాన్ని, పట్టుదలని, ఓర్మిని, నిశిత బుద్ధిని చూస్తాం. ఈ లక్షణాలే ఆయన ఉన్నతికి కారణాలయ్యాయి. ఇదే మన కథానాయకుడు కీర్తిమంతుడు అయిన ఆయన కుమారునికి ఉన్నాయి. ఇకపోతే ఆధ్యాత్మికతలో కానీ, తాత్విక చింతనలో కానీ, ధార్మిక బుద్ధిలో కానీ సుందరమయ్యర్కు చెప్పుకోదగ్గ విశిష్టత ఏమీ లేదు. ఆ రోజులలో కాస్త సంపాదనాపరులైన ప్లీడర్ల వలె ఉండేవారు. వారింట్లో నిత్య దీపారాధనలు, నైవేద్యాలు పురోహితుడు వచ్చి జరిపిస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు గుడికి వెళ్ళి ప్రవచనాలను, హరికథలను వినడం, లేకపోతే ఇంటి వద్ద పురాణ పఠనం, ఇవే మతపరమైన కలాపాలు. కానీ ఆ వంశంలో ఒక చిత్రం ఉంది. ప్రతి తరంలోనూ ఒకడు మాత్రం సంసార జీవితాన్ని త్యజించి పరివ్రాజకుడయ్యేవాడు. సుందరయ్యరు పెద్ద తండ్రులలో ఒకరు కాషాయ వస్త్రాలు ధరించి చేతిలో దండము కమండలము ఉంచుకుని సన్యసించి పరివ్రాజకుడయ్యాడు. ఆ వంశంలో పతి తరంలోనూ ఒక సన్యాసి ఉద్భవించాడు. ఒకసారి ఒక బైరాగి వాళ్ళ ఇంటికి రాగా ఆయనని సవ్యంగా ఎవ్వరూ సత్కరించలేదు. ఆఖరికి భోజనం కూడా పెట్టలేదు. ఆయన ఈ వంశంలో ప్రతి తరంలో ఒకరు పరివ్రాజకుడై తిండి కోసం బిచ్చమెత్తుకోవాలని శపించిపోయాడట. ఇది శాపమో ఆశీర్వాదమో మనము ముందు ముందు తెలుసుకుందాం. సుందరమయ్యరికి తన కుమారులలో ఒకరు సన్యాసి కావచ్చునని అనుమానమే కలుగలేదు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ఆయన పరమపదించేటప్పటికీ ముగ్గురు కుమారులు. పెద్దవాడు నాగస్వామికి పద్నాలుగు సంవత్సరాలు, రెండవ వాడు వెంకటరామన్కు పన్నెండు, ఆఖరి అతడు నాగసుందరానికి ఆరు సంవత్సరాలు. వీళ్ళల్లో ఎవరికీ విపరీత ధోరణులు లేవు. కానీ లోకులందరినీ ఆ అనుమానం పీడిస్తూనే ఉంది. శాపగ్రస్తమైన ఆ కుటుంబంలో ఎవరైనా సన్యాసి అవటమే కాకుండా ధార్మికంగాను ఆధ్యాత్మికంగాను లోకానికి మహా ఉపకారి అవుతాడా అని. ఇక మూడవ అధ్యాయంలో టైటిల్ శీర్షిక ఆ ముగ్గురిలో ఎవరు అన్నది. ఇక్కడ రచయిత గారు సెయింట్ లూక్ అనే రచయిత యొక్క కొటేషన్ను మొట్టమొదట తెలియజేశారు. క్షేత్రంలో ఇద్దరుంటారు, ఒకరిని తీసుకువెళ్ళు, రెండవ వానిని విడిచిపెట్టు అన్నది ఒక కొటేషన్ ఈ అధ్యాయానికి. అంటే వారు ముగ్గురు కుమారులు, వారిలో ఒకరిని మాత్రమే పరివ్రాజకుడుగా మార్చడం అనేదాన్ని ముందుగా తెలియజేస్తున్నారు. పెద్దవారు నాగస్వామి తెలివిగలవాడే, కుటుంబ పరిస్థితిని మెరుగుపరచగలవాడే అని ఆశించవచ్చు. అతను చదువుకొని గవర్నమెంటులో ఏ గుమాస్తాగానో చేరి చివరకు డిప్యూటీ కలెక్టర్ పదవిని అందుకోవాలని అందరి అభిలాషను ఆఖరివాడు నాగసుందరం గురించి ఆశలు పెంచుకోవటం కానీ అతని భవిష్యత్తు ఎట్లా ఉంటుందోనని అంచనా వేయటం కానీ సాధ్యం కానంత చిన్నవాడు. ఇక రెండవ వారు వెంకటరామన్. అతడి విషయం కూడా ఆశాజనకంగా లేదు. చదువంటే అశ్రద్ధ, సహజంగా చురుకైన వాడే అయినా చదువులో పెద్ద పురోగతి కనపర్చలేదు. క్లాసుకు వెళ్లే ముందు పాఠాలు చదువుకునేవాడు కాదు. ఎవరైనా జరిగిన పాఠాన్ని చెప్పగా ఒక్కసారి విని జ్ఞాపకముంచుకుని క్లాస్ అయ్యేటప్పటికి మరచిపోయేవాడు. చదువంటే అంత అనాసక్తత అతనికి. ఆటలంటే మాత్రం ప్రాణం. స్నేహితులతో కలిసి గంటల తరబడి ఆటలలో పందాలలో కాలం గడిపేవాడు. ముష్టి యుద్ధం, మల్లయుద్ధం, ఈత, పరుగు పందెం, బంతి ఆట, వ్యాయామ క్రీడలు ఇవి అతని కాలక్షేపాలు. వీటి వల్ల అతను మంచి దృఢకాయుడైనాడు. అతని సమవయస్కులు అతని కంటే కొంచెం పెద్దవారు కూడా అతనంటే భయపడేవారు, అప్రమత్తంగా ఉండేవారు. ఆ రోజులలో ఇవన్నీ పరిగణలోకి వచ్చేవి కావు. పిల్లవాడు కుటుంబానికి ఏమైనా ఉపయోగపడతాడా అన్న అనుమానం కలిగేది. ఇప్పటి వరకు ఆ పిల్లల లౌకిక వర్తనం గురించే ముచ్చటించాం. ఇక ఆ శాపం లేక వంశలక్షణం మాటేమిటి? ముగ్గురిలో ఒక్కరైనా ప్రాపంచిక సుఖాలను తృణప్రాయముగా ఎంచి జీవితాన్ని భగవదంకితం చేసి ఆధ్యాత్మిక శిఖరాలను అందుకొని తోటి మానవులు కృతజ్ఞులు కాగా వారు చీకటిలో మ్రగ్గిపోకుండా ఆ శిఖరాగ్రము నుండి ప్రశాంత జ్యోతిని లోకంపై వెదజల్లుతాడా? ఈ దృక్పథం నుంచి కూడా మూడవ కుమారుని విషయమై ఏ విధమైన జోస్యము చెప్పనలవి కాదు. పెద్దవానికి అటువంటి ధ్యాసే లేదు. రెండవ వాడు సుఖాలను వీడి శ్రమిస్తాడు అన్నట్టు ఏమీ కనబడడాయే. అతని గతం ఒకటి రెండు శుభ సూచనలను మాత్రం ఇస్తుంది. అతని జననము శుభప్రదమైన ఆరుద్ర దర్శనం నాడు. అది ప్రమాది మార్గశిర మాసం. ఇంగ్లీషు లెక్క ప్రకారం ముప్పై డిసెంబరు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది రాత్రి ఒక గంటకు శివుడు తన ఊరేగింపు ముగించుకొని ఆలయ ప్రవేశం చేసే ముహూర్తాన్నే ఈ శిశువు లోకాన పడ్డాడు. శైవులకు ఆ దినం పవి పరమ పవిత్రం. ఆ రోజుననే నటరాజ రూపధారి అయిన శివుడు తన భక్తులైన గౌతమముని, వ్యాఘ్రపాద, పతంజులకు కనబడ్డాడు. ఆ కారణం వల్ల శివభక్తులకు ఆ దినము ఎంతో పవిత్రం. ఉదయవేళ నుండి భక్తులు చెరువులో స్నానం చేసి అనుష్ఠానం ముగించుకుని ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని స్తుతిస్తూ శివుని ఊరేగింపులో రెండు వేళలా పాల్గొని అర్ధరాత్రికి ఆయనను తిరిగి ఆలయంలోకి తీసుకుని వెళ్తారు. అటువంటి పరమ ఉత్కృష్టమైన ముహూర్తాన జన్మించిన వెంకటరామన్ ఏమైనా గొప్పవాడవుతాడని ఎదురు చూద్దామంటే అటువంటి సూచనలేమీ కనబడలేదు. అతను కూడా తన తోటి పిల్లల వంటి వాడే. వాళ్ళ వలనే కొంటె పనులు చేస్తుండేవాడు. ఆనవాయితీ ప్రకారం శివపూజలను ఇంట్లోనూ ఆలయంలోనూ యథాలాపంగా చేసేవాడు. ప్రత్యేకమైన ఆవేశమంటూ దేనినీ పొందలేదు. అతనికి దేవ భాషలలో కానీ వేదాలలో కానీ శిక్షణ లభించలేదు. ప్రాథమిక విద్య తిరుచుళిలో సాగిన తరువాత ఒకటవ ఫారంను దిండిగల్లులో ఒక ఏడాది అభ్యసించాడు. ఆ తరువాత తరగతులు మదురైలోని స్కాట్స్ మిషన్ స్కూల్లోనూ అమెరికన్ మిషన్ హై స్కూల్లోనూ సాగాయి. అతను మతపరమైన శిక్షణ అంటూ ఏమైనా పొందితే అది ఈ పాఠశాలలోనే. కానీ సాధారణంగా హైందవ బాలురకు బైబిల్ అన్న తత్సంబంధిత పాఠాలన్నా విముఖత ఉండేవి. వెంకటరామన్ మామూలు పాఠాల పట్లే శ్రద్ధ వహించేవాడు. ఇక ఈ మతపరమైన సంబ వాటి పట్ల శ్రద్ధ అస్సలు ఉండేది కాదు. ఇంచుమించు స్కూల్లో ఆఖరి దినాల వరకు అతను దేని పట్ల ప్రత్యేకమైన శ్రద్ధను చూపలేదు. ఆఖరికి ఆటలపై కానీ క్రీడలపైన కానీ కూడా అతనికి ఆకర్షితమైన ప్రయోజనం కానీ లక్ష్యం కానీ లేదు. ఏతావాత పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు సుందరమయ్యరు కొడుకులు ఎవ్వరూ ఆధ్యాత్మిక వికాసం గురించి సూచననైనా ఇవ్వలేదు. వారి వంశలక్షణం లేదా శాపం పొడచూపదేమో, పొడచూపినా ఏ జ్ఞాతుల ఇంటిలో, అంటే వారి యొక్క ఇతర కుటుంబ సభ్యులు జ్ఞాతులు అంటే దాయాదుల ఇంటిలో చూపుతుందేమో అని అనిపించేది. ఇక మూడవ అధ్యాయం ఉషః కిరణాలు. రానున్న సంఘటనలను తమ జాడలను ముందే తెలియజేస్తాయి. అంటే ఉదయాన నిద్ర లేవగానే ఉషకిరణాలు మేల్కొల్పుతాయి. అలా రాబోయే జీవితాన్ని గురించి తెలపడం అన్నమాట. వెంకటరామన్ జీవితంలో రేగనున్న పెను తుఫాను యొక్క జాడలు పద్దెనిమిది వందల తొంభై ఐదు సంవత్సరాంతంలో ప్రప్రదంగా మనకు గోచరిస్తాయి. నవంబర్లో ఒక నాతడు అతడు తమ స్వగ్రామం తిరుచుళి నుండి మదురైకి వచ్చిన ఆయనని చూచాడు. మామూలుగానే ఎక్కడ నుంచి రావడము అని అడిగాడు ఆయన. అరుణాచలం నుంచి అన్నాడు. ఆ జవాబు ఆ యువకునికి ఒక సమ్మోహనాస్త్రం వలె పనిచేసింది. అంతకుముందు ఎన్నోసార్లు అరుణాచలం పేరు విన్నాను, కానీ ఏ విధమైన అనుభూతి కలగలేదు. ఈసారి మాత్రం ఆ పేరు వినగానే అతని మనస్సు సంభ్రమంతో సంతోషంతో పులకించిపోయింది. సర్వవ్యాప్తము, పరమ పవిత్రము, సర్వశక్తి సమన్వితము, కరుణాపూరితము అయిన సజీవ ఊహలతో మనస్సు నిండిపోయింది. అంతేకాదు, దూర తీరాలలో పవిత్రమైన ఆవరణలో గోపుర శిఖరాల నడుమ ప్రతి ఇసుక రేణువు, ప్రతి చిన్నరాయి పవిత్రమైన అద్భుత లోకానికి అస్పష్టంగా గోచరించిన ప్రతీకలైపోయాయి ఈ ఊహలు. అటువంటి పరమోత్కృష్టమైన ప్రదేశాన్ని ఎవరో స్వయంగా చూచి తిరిగి రావడం ఆ యువకునికి విస్మయం కలిగించింది. వెంటనే, ఏమిటి, అరుణాచలం నుంచా, ఎక్కడుందది అని ఉత్సుకతతో అడిగాడు. ఇప్పుడు ఆశ్చర్యపోవడం ఆ అగంతకుని వంతైంది. అందులో అంత లోకజ్ఞానం లేని ఆ యువకుని పట్ల జాలితో తాపీగా ఆయన చెప్పాడు, అదేమిటి, నీకు తిరువణ్ణామలై తెలియదా? అదే అరుణాచలం. వెంకటరామన్ మదిలో రేగిన జ్వాల దీనితో చెప్పబడిపోయింది. ఆ తరువాత చాలా కాలం వరకు అరుణాచలం తలంపే రాలేదు. అయితే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న ఆ మనస్సులో ఈ అలజడికి అర్థమేమిటి? అది అంతర్గతంగా రగులుతున్న అగ్నిజ్వాల వలె పెద్దదై వెలుపలికి వచ్చి గతాన్ని పూర్తిగా దగ్ధం చేసి వర్తమానాన్ని, భవిష్యత్తును అనూహ్యమైన రీతిలో రూపొందిస్తుందా, లేక మనస్సులో అస్పష్టంగా కదిలిన చిన్న తరంగం మాత్రమే అయి అతని జీవన సరళిని ఏ విధంగానూ ప్రభావితం చేయకుండా పోతుందా ఏమో, ఎవరికెరుక. మరికొన్ని నెలలకు మరొక సంఘటన జరిగింది. అతను తమ ఇంట్లో పెరియ పురాణం అనే పవిత్ర గ్రంథాన్ని చూచాడు. క్లాసులో చెప్పే బైబిల్ పాఠాలను మినహాయిస్తే అతను పఠించిన మొదటి మత గ్రంథం ఇదే. మొట్టమొదటిసారి అరేబియన్ నైట్స్ చదివితే కలిగే విస్మయం వలె అది కూడా ఎంతో ఆసక్తిదాయకమైంది ఆ యువకునికి. అతనికి అలవాటైన నిస్సారము సామాన్యము అయిన ప్రపంచం నుండి మరొక లోకానికి తీసుకుని పోయింది ఆ గ్రంథం. అరవై మూడు తమిళ యోగుల జీవిత చరిత్రను, వారి జీవితాలలో వారికి హఠాత్తుగా సంక్రమించిన విశ్వాసాన్ని, భక్తి ప్రపత్తులను, వారి త్యాగ నిరతిని, భగవంతునితో వారికి గల తాదాత్మ్యాన్ని అభివర్ణిస్తుంది. అలా చదువుతుండగా అతనిలో ఆశ్చర్యము, శ్లాఘన, భయభక్తులు, గౌరవము, సానుభూతి అహమహమికగా ఒకదాని వెంట ఒకటి వచ్చి యుగ యుగాలుగా తన దేశవాసులు అభిమానిస్తూ వచ్చిన ఆదర్శాలకు, భావాలకు తాత్కాలికంగానైనా నివాళులర్పించేటట్లు చేశాయి. గ్రంథాన్ని పూర్తి చేసి ఆవల పెట్టిన తరువాత ఈ నూతన ఆదర్శాలు, భావాలు మాయమైపోయాయి. అతను యథాప్రకారంగా ఉండిపోయాడు. జీవితం మామూలుగా సాగిపోవనారంభించింది. అతను ఆరవ ఫారం చదువుతున్నాడు. బడిలో పాఠాలతో, ఇంట్లో పనులతో పద్దెనిమిది వందల తొంభై ఆరు నడుమ వరకు సాగింది. సదాశయ బీజాలను చల్లినా అంకురింపని నిస్సారమైన క్షేత్రంగానే ఉండిపోతుందా ఆ జీవితం? బాగా ఎదిగిన ఫలపుష్పభరితం కాని వృక్షం వలె మిగిలిపోతుందా ఆ జీవితం? ఇక్కడ భగవాను రమణ మహర్షి గారు పెరియ పురాణం అనే పవిత్ర గ్రంథాన్ని చదవడం వలన అతడిలో ఆధ్యాత్మికమైనటువంటి భావన రేకెత్తి మనకు భారతీయ సంస్కృతికి ఇంతటి గొప్ప మహానుభావుడిని అత్ మనకు అందించారు. అలాగే మనం కూడా రమణ మహర్షి జీవిత చరిత్రను పఠించడం వలన, వినడం వలన మనకు కూడా కొంతవరకు అతని యొక్క మహత్తరమైన దివ్యానుభూతి అందరికీ కలుగజేస్తుందని ఆశిస్తున్నాను. రమణ మహర్షి చరిత్ర చదవడం అనేది ఒక మహాసంకల్పంగా భావిస్తున్నాను. దీనిని వీక్షకులు బాగా వీక్షించి తమ అభిప్రాయాలను తెలియజేయాలని, అలాగే ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరింత ప్రోత్సాహాన్ని అందిస్తారని, స్ఫూర్తినిస్తారని ఆశిస్తున్నాను. వీక్షకులందరూ కూడా రమణ మహర్షి జీవిత చరిత్రను వినడం వలన అతని యొక్క ఈ పుస్తకం పేరే ఆత్మ సాక్షాత్కారం అన్నారు.
నాకు కూడా ప్రతిరోజు ఈ బుక్ రీడింగ్ వలన ఏదో ఒక అలౌకికమైనటువంటి ఆనందాన్ని ఆత్మలో కలగజేయడం కోసమే చదువుతున్నాను. మనందరికీ కూడా అటువంటి ఆత్మసాక్షాత్కారం కలగాలని ఆ రమణ మహర్షుల్ని వేడుకుంటూ సెలవు.